Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, రోజుకు ఒక ప్రాపర్టీ వీడియో మీ ముందుకు తీసుకొస్తున్నా. ఇవన్నీ మిస్ అవ్వకుండా అంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇవాళ కూడా మీకు ఒక మూడు వందల గజాల ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్లు అయితే నేను రెండు ప్లాట్లు నూట యాభై గజాల ప్లాట్లు రెండు ఉన్నాయి. మొత్తం మూడు వందల గజాల ప్లాట్ అయితే మీకు ఈ రోజు తీసుకొచ్చేసాను. సో ఫస్ట్ గా లొకేషన్ గురించి తెలుసుకుందాం. ఇక్కడ మీరు బ్యాక్ సైడ్ అబ్జర్వ్ చేస్తే బెంగళూరు నేషనల్ హైవే నుంచి ఆడ ఒక ట్యాంకు బిల్డింగ్ కనబడుతున్నాయి. అక్కడి నుంచి జస్ట్ ఒక వన్ కేఎం మన కంపెనీలకి వెళ్ళే రోడ్లో వచ్చి మనకు అక్కడి నుంచి ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ లోపలికి వస్తే మనకి ఇది నూట యాభై గజాల ప్లాట్లు అయితే ఇక్కడ అవైలబిలిటీలో ఉన్నాయి. ఇంకోటి మీకు ఇక్కడ మన నేషనల్ హైవే కూడా ఇక్కడ షార్ట్ కట్ కూడా ఉంది, ఇక్కడ కూడా రావచ్చు. ఇక్కడ చూస్తే మీకు అక్కడ హైవే మీద వెహికల్స్ వెళ్ళేది కూడా అబ్జర్వ్ చేయొచ్చు ఆడ. సో ఇది హైవే అన్నమాట, వన్ కిలోమీటర్. అయితే ఓవరాల్ గా చూసుకుంటే మనకి ఇక్కడ నుంచి శంషాబాద్ ఎయిర్పోర్ట్ కి నలభై ఐదు నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు. అయితే ఇప్పుడు మీరు ఇక్కడ ఏదైతే అబ్జర్వ్ చేస్తున్నారో ఇది మొత్తం కూడా ఇరవై ఐదు ఫీట్ల రోడ్ అనమాట. ఇది సెంటర్ లో అన్ని థర్టీ ఫార్టీ ఫీట్ రోడ్స్ ఇచ్చారు. ప్లాట్ ముందర మాత్రం ఇరవై ఐదు ఫీట్ల రోడ్ ఉంది. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, రెండు ప్లాట్లు మొత్తం క్లియర్ గా స్టోనింగ్ చేసుకొని ఉంది. ఈ వైట్ స్టోన్లు ఏవైతే మొత్తం కనబడుతున్నాయో ఇవన్నీ కూడా నూట యాభై గజాల ప్లాట్లు రెండు ఉన్నాయి, పక్క పక్కనే ముప్పై నలభై ఐదు సైజు, మొత్తంగా మూడు వందల గజాల ప్లాట్లు అనమాట మొత్తం ఇవి. సో ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ఈ ఏరియా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే ఇక్కడ పక్కనే రెండు కిలోమీటర్ల డిస్టెన్స్ లో ఒక పెద్ద యూనివర్సిటీ ఉంది, తర్వాత ఒక ముప్పై నలభై కంపెనీలు కూడా ఉన్నాయి. సో the పిల్లల కోసం ఎవరైనా భవిష్యత్తు కోసం తీసి పెట్టే వాళ్ళు ఉంటే తీసి పెడితే ఫ్యూచర్లో ఇవే రేపటి నాడు ఇవాళ తక్కువ బడ్జెట్లో ఉండేటివి రేపు ఎక్కువ బడ్జెట్ అయిపోయే అవకాశం ఉంది. సో ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే నా నంబర్ ఇస్తాను, దానికోసం అయితే కాల్ చేయండి ఫ్రెండ్స్. Thank you.